ఇదేం రాజ్యం, ఇదేం రాజ్యం, దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం, పంచెలూడు పోయేలా తరిమి తరిమి కొట్టండి అంటూ నాడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీపై ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి పైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. పదేళ్ల తర్వాత ఇప్పుడు ప్రజారాజ్యం లేదు, యువరాజ్యము లేదు. పవన్ మాత్రం janasena అధిపతిగా తానే పార్టీ పెట్టి ఎన్నికల బరిలో రెండు ప్రధాన పార్టీలకు ధీటుగా యుద్ధానికి కాలు దువ్వుతున్నారు. నాడు అన్నకు తాను తోడుగా నిలిచారు. అప్పట్లో పెద్దగా క్రియాశీలకంగా వ్యవహరించని మరో మెగా బ్రదర్ nagababu ఈసారి ఏకంగా ఎంపీగా పోటీ చేస్తున్నారు. మరి ఇప్పుడు ఈ తమ్ముళ్లకు అన్న తోడుగా నిలుస్తారా అంటే ఆ అవకాశాలేవీ కనిపించట్లేదు. ఎన్నికల ప్రచారం మొదలై చాలా రోజులు గడిచింది. ప్రచారంలో పాల్గొనడం సంగతి పక్కన పెడితే ఇంతవరకు ఒక్కసారి కూడా chiranjeevi జనసేనకు మద్దతుగా మాట్లాడింది లేదు. మౌనంగానే ఉన్నారు. ఒక్క chiranjeevi కాదు, మెగా ఫ్యామిలీ హీరోలెవరూ ప్రచారం జోలికి రాకపోవడం గమనార్హం. సాక్షాత్తు nagababu కుమారుడు varun tej సైతం ప్రచారంలో పాల్గొవట్లేదు. షూటింగ్ నిమిత్తం వరుణ్ విదేశాల్లో ఉన్నాడు కాబట్టి రావట్లేదు అనుకున్న ram charan, సాయి ధర్మతేజ్, allu arjun ఇలా అందరూ ప్రచారానికి దూరంగానే ఉంటున్నారు. ఈ ప్రచారానికి సంబంధించి ప్రశ్నలు ఎదురవుతున్నాయనే ఉద్దేశంతోనే chiranjeevi సైరా షూటింగ్ లో బిజీ అయిపోయారు అనే గుసగుసలు వినపడుతున్నాయి. మెగా క్యాంపులోని మిగతా హీరోలు కూడా ప్రచారంలో పాల్గొనరని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఎట్టి పరిస్థితుల్లోనూ janasena ప్రచారంలో పాల్గొనవద్దని chiranjeevi, అల్లు అరవింద్ మెగా హీరోలకు అల్టిమేటం జారీ చేయడమే ఇందుకు కారణమని ఆ వర్గాలు వివరిస్తున్నాయి. ఆ లోటు తెలియకుండా చివర్లో మెరుపులా ఒకే ఒక్కసారి ram charan ను మాత్రం రంగంలోకి దించి ప్రచారం చేయిస్తారని చెబుతున్నారు.